రే రే ఆగండ్రా, బేసిక్ ఎథిక్స్ అయినా ఫాలో ఉండరా. హ్యాపీ బర్త్డే అయినా చెప్పండి.
హ్యాపీ బర్త్డే రా మావా, నూరేళ్ళు సుఖంగా ఉండు.
హ్యాపీ బర్త్డే
రే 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 అరే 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 నీ ప్రేమ తాగలయ్యా, తాగండి.
రే వీడేంట్రా చేసుకోవట్లేదు?
వీడా పది రోజుల నుంచి ఇంతే ఉంటున్నాడు మావా. అసలేమైంది మావా వీడికి?
వీడికే ఎరా, ఆ అమ్మాయి గురించేనా? వెళ్ళిందో వాళ్ళ ఇంటికే కదరా, రెండు రోజుల్లో వచ్చేస్తుంది. ఓ తెగ బాధపడిపోతున్నావు ఏంటో.
తను నార్మల్గా వెళ్ళి ఉంటే ఓకేరా, కానీ మా ఇద్దరి విషయం తన ఇంట్లో చెప్తానని వెళ్ళింది. పదిహేను రోజులైంది, ఒక్క మెసేజ్ లేదు, ఒక్క కాల్ లేదు. లోపలేదో తెలియని బాధ, భయం. ఇంకెలా ఉండమంటా చెప్పు.
ఈ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉన్నారా? ఈరోజు ఈడు, రేపు ఆడు. మనకంటే ఒక క్వాలిటీ ఎక్స్ట్రా సరే పార్టీ మార్చేస్తారు. దానికి ఎవడో ఒకడు తగులుంటాడు, పార్టీ మార్చేసి ఉంటుంది.
అందరూ వేరు, తను వేరు. తన గురించి తెలియకుండా వాక్కు. అయినా రోజుకొక దాంతో తిరిగేవాడివి, నీకేం తెలుసురా క్యారెక్టర్లెస్ నా కొడుక.
పార్టీ మూడ్లో ఇవన్నీ ఎందుకు మావా?
చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ రా, ఒక అమ్మాయి కోసం నా కాలర్ పట్టుకున్నాడు.
రే ఆగు మామా. రే వాడేదో నోరు జారలేరా, కూలవు.
వదిలేరా.
వదిలే మావా, వాడి గురించి తెలిసిందే కదా. సర్లేదా, దోశ పట్టు, దోశ రెడీగా ఉంది.
వదలరా, నాకు మూలేదు.
మరి దీన్ని ఏం చేయమంటావు మావా? మూడు వేలు పెట్టుకున్నాం కదా.
వెళ్ళు వాడికి. ఓ అమ్మాయి అమ్మాయి తెగ ఫీల్ అయిపోతున్నాడు, పెద్ద ఏడితే లవ్ అయినట్టు.
సరే ఒక్కటి పెడితే కుర్చీ మడతెట్టేస్తావు.
ఏంట్రా?
రే ఏందిరా? రే గౌతమ్, రే వెళ్తానా నీ జాగ్రత్త.